అమ్మతోడు అక్షరాల డెబ్బై లక్షల రూపాయలు ఆప్షన్ ట్రేడింగ్లోకి ఎంటర్ అయ్యి, అది కూడా ఆప్షన్ బయింగ్లోకి ఎంటర్ అయ్యి ఇంత పెద్ద మొత్తంలో నష్టపోయిండు ఒక వ్యక్తి. ఈ వ్యక్తి ఎవరో కాదు, మన సబ్స్క్రైబర్. మన ఛానల్ స్టార్ట్ కాక ముందు నుంచి ఒక వన్ ఇయర్ టూ ఇయర్ ముందు నుంచే ట్రేడింగ్ అనేది స్టార్ట్ చేసినాడు. అన్న డెబ్బై లక్షలు ఏందన్న, ఇంత పెద్ద అమౌంట్ ఎవడన్నా లాస్ అవుతాడన్నా అని చెప్పేసి మీలో చాలా మంది నమ్మరు, కానీ అయితారు, నష్టపోయినట్టుగా తెలుస్తుంది. ఓకే, చూస్తే పేదోడే, మనలోనే చాలా మంది ఉంటారు, పేదోళ్ళే ఉంటారు. ఓకే, వాళ్ళు ఏం చేసారు, ఆప్షన్ బయింగ్లోకి దిగిన తర్వాత, ఆప్షన్ ట్రేడింగ్లో దిగిన తర్వాత వన్ ఇయర్ టూ ఇయర్లో పోయి మూడు నాలుగు లక్షలు. మరి పైసలు లేని పేదోడే ఎంత లాస్ అయితే పైసలు నోడు ఎంత లాస్ అవుతాడు. ఓకే, ఇది మీరు చాలా మంది నమ్మరు. మీలో న్యూస్ ఛానల్ చూస్తే ఏర్పడితే ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటారు, ఎంతమంది ఎంత నష్టపోతారు, ఎంతమంది మోసపోతారు అనేది తెలుస్తుంది. రైట్, అయితే మీకు తెలుసు కదా, మన పాత సబ్స్క్రైబర్లకు తెలుసు, మన ఛానల్ స్టార్టింగ్లో వన్ అండ్ హాఫ్ మంత్లోనే మానిటైజేషన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను నాకు సహాయం అనేది అవసరమైనప్పుడు మన నంబర్ అనేది, మొబైల్ నంబర్ అనేది వీడియోలలో ప్రొవైడ్ చేసి మీలో ఎవరైనా సహాయం చేయాలనుకుంటే చేయొచ్చు అని చెప్పేసి చెప్పగానే చాలా మంది మనకు ఆర్థికంగా సహాయం చేసారు. వాళ్ళ పేర్లు ఇక్కడ వస్తున్నాయి చూడండి. వాళ్ళందరికీ కూడా పాదాభి వందనాలు. Thank you, thank you very much. చాలా మంది ఇది కూడా నమ్మరు. ఓకే, అసలు ట్రేడింగ్ గురించి చెప్పేటోడికి ఎవరు సాయం చేస్తాడు, నువ్వు అవద్దని చెప్తున్నావు అన్న అని చెప్పేసి చాలా మంది అనుకుంటారు. ఓకే, ఇంకా చాలా మంది నువ్వు మోసం చేయనీకి వచ్చినావు స్టాక్ మార్కెట్లకు, ట్రేడింగ్ గురించి వీడియోలు చేస్తున్నావు అని చెప్పేసి చాలా మంది అనుకుంటారు. ఓకే, కొంతమంది అనుకున్నారు అట్లా, మన అవతారాన్ని బట్టి మోసగాడని చెప్పేసి అనుకున్నారు స్టార్టింగ్లో. కానీ మనం చేసే వీడియోలను బట్టి నాకు అర్థమైంది ఏంటంటే నేను అనుకున్నది తప్పని చెప్పేసి అర్థమై తర్వాత కామెంట్ సెక్షన్లో సారీ చెప్పేసి వెళ్ళిపోయారు. మరి అట్లా నన్ను మోసగాడు అనుకోవడానికి రీజన్ ఏంది బ్రదర్ అనేది నాకు తెలుసు, అట్లా అనుకుంటారని కూడా తెలుసు, ఎందుకంటే నేను అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నా కాబట్టి. మన మెదడులో ఉన్న ఇంటెన్షన్ ఏంటనేది తొందరగా కనబడుతుంది, కానీ మన అవతారం కనబడుతుంది కాబట్టి ఫస్ట్ ఇంప్రెషన్ అనేది అవతారం మీదకి వెళ్ళి పడుతుంది. తర్వాత వీడియోలు అనేది చేసిన తర్వాత నేను ఏం చెప్పాలనుకుంటున్నానో వాళ్ళకి అర్థమైంది. అప్పుడు నమ్మిరు, మన ఫైనాన్షియల్గా మన ఛానల్కి హెల్ప్ చేసారు. ఇది కూడా ఎవరు కూడా నమ్మరు, మన పాత సబ్స్క్రైబర్లను అడిగితే మీకు తెలుసు. రైట్, అయితే డెబ్బై లక్షలు పోగొట్టుకున్నాడు ఒక వ్యక్తి. ఈ వ్యక్తి ఫోన్ కూడా చేసిండు. స్టార్టింగ్లో మనకు మొత్తం ఫోన్స్ వస్తుండే. అప్పుడు నేను అప్పటి వరకు నేను ఒక్కనే ఆప్షన్ ట్రేడింగ్లో నష్టపోయినా అని చెప్పేసి నేను అనుకున్నా. కానీ చాలా మంది ఖతర్నాక్ నష్టాలను పొందిరని చెప్పేసి నాకు అర్థమైంది. అప్పుడు ఒక్కోటి ఇరవై లక్షలు, ముప్పై లక్షలు అన్న ఏం చేస్తామన్నా అంటే పేదోని ఎక్కడికి తెచ్చాడు, అప్పులు తీసుకొచ్చారు కొంతమంది, కొంతమంది పిల్లలు నగలు తాకట్టు పెట్టారు, కొంతమంది ఆస్తులు అమ్మేసుకున్నారు, కొంతమంది భూమి జాగా అమ్మేసుకున్నారు. ఇట్లాంటి సిచ్యువేషన్లు కూడా జరిగినాయి. వాళ్ళ గురించి కూడా ఫ్యూచర్లో వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. మరి ఈ వ్యక్తి మనకు ఫోన్ చేసినప్పుడు మనం మాట్లాడినాం, చాలా కాపాడడానికి ప్రయత్నం చేసినాం. ఓకే, నేను నేను ఎంత చెప్పానో అంత చెప్పాను. ఎందుకంటే మనకు బెట్టింగ్ చేసే వాళ్ళంటే నచ్చది, బెట్టింగ్ లాగా ట్రేడింగ్ కూడా చేసే వాళ్ళు ఉంటే మనకు నచ్చదు కాబట్టి చాలా కొంచెం హార్డ్గానే చెప్పడానికి ప్రయత్నం చేసిన. ఈ వ్యక్తి దేని బారిన పడ్డాడంటే మెల్లమెల్లగా ఆప్షన్ ట్రేడింగ్ అలవాటు అయిపోయి పెథలాజికల్ గ్యాంబ్లింగ్ డిజార్డర్ అనేది ఫామ్ అయింది. దేని బారిన పడి డెబ్బై లక్షలు పోగొట్టేసుకున్నాడు. అయితే చాలా కాపాడడానికి ప్రయత్నం చేసిన, చాలా సొల్యూషన్స్ ఇచ్చిన, అన్న ఓవర్ ట్రేడింగ్ పని చేయరు, ప్రాఫిట్ వస్తే బుక్ చేయడు, లాస్ వస్తే మళ్ళీ వేస్తూనే ఉంటాడు అమౌంట్, క్రెడిట్ కార్డులు గీకిండు, అని గీకిండు. ఓకే, అయితే ఈ వ్యక్తి మన ఛానల్ స్టార్ట్ కాకముందు రెండు సంవత్సరాల ముందు ట్రేడింగ్లోకి దిగిండు. అప్పటిదాకా తన లైఫ్లో ప్రశాంతంగా బతికిన వ్యక్తి ఒక్కసారి ఆప్షన్ ట్రేడింగ్ తెలగంగానే, అప్పటి అంతకుముందు ఇన్వెస్ట్మెంట్లో ఉన్న వ్యక్తి ఒక్కసారి ఆప్షన్ ట్రేడింగ్ గురించి తెలవంగానే ఆప్షన్ బయింగ్లోకి దిగిండు. ఆప్షన్ బయింగ్లోకి దిగితే పైసలు ఉన్నోడు వింటాడా? ఈనడు. అత్యాశ అనేది డెవలప్ అయితే ఎవడన్నా వింటాడా? ఈనడు. అట్లా మెల్లమెల్లగా ఆప్షన్ బయింగ్ అలవాటై స్టార్టింగ్లో కొన్ని విషయాలు తెలియక కొంత డబ్బు నష్టపోయిండు. నష్టపోయిన తర్వాత లాస్ రికవర్ చేసుకుందామని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్లో ఉన్న అమౌంట్ కూడా తీసి ఆప్షన్ ట్రేడింగ్లో పెట్టడం స్టార్ట్ చేసిండు. ఒక ప్రైవేటు ప్లేస్లో వర్క్ చేస్తాడు, లక్ష యాభై వేల జీతం. పేరు చెప్పాల్సిన అవసరం లేదు, ఓకే, ఎందుకంటే ఆల్రెడీ కొలాప్స్ అయిపోయి ఉన్నాడు కాబట్టి పేరు చెప్పాల్సిన అవసరం లేదు, బాధపడతాడు. ఇన్వెస్ట్మెంట్లో ఉన్న అమౌంట్ మొత్తం అయిపోయింది. మెల్లమెల్లగా దానికి బానిస కావడం మొదలుపెట్టిండు. గమ్మత్ అనిపిస్తుంది ట్రేడింగ్ చేస్తే. క్రెడిట్ కార్డులు కూడా గీకడం అనేది మొదలుపెట్టిండు తర్వాత. ఓకే, ఈ మధ్యలో ఇట్లాంటి సంఘటనలు జరిగిన మధ్యలో వాళ్ళ ఫ్యామిలీ కల్పించుకొని చాలా విషయాలు చెప్పారు, చాలా వెనక్కి గుంజనికి ప్రయత్నం చేసిర్రు, చెప్పనికి సంజాయించడానికి ప్రయత్నం చేసిర్రు. అయినా కూడా ఇన్లే. ఈ డిజార్డర్ వస్తే అదే విధంగా ఉంటుంది. ఓకే, ఒక స్టార్టింగ్ లెవెల్లో ఉన్నోన్ని టక్కన ఇంకా గుంజి నువ్వు వేస్తుంది తప్పని చెప్పేసి చెప్పొచ్చు, కానీ ఈ స్టేజ్లోకి వెళ్ళిపోయినన్ని కాపాడలేము. ఓకే, అత్యంత దారుణాలకు కూడా పాల్పడతారు. ఎమోషన్స్ అనేది మైండ్లోకి వెళ్ళి వెళ్ళిపోతాయి. ఓకే, సైకో లాగా తయారవుతారు, అట్లాంటి స్టేజ్లోకి వెళ్ళిపోతారు. ఇట్లాంటి స్టేజ్లోకి మీరు వెళ్ళొద్దు అనేది నా కోరిక. అందుకనే తిట్టి మరీ చెప్తా కొన్ని వీడియోలలో, అనా అనా తిట్టేసిన తిట్టేసిన మాకు నచ్చలేదని చెప్పేసి మీరు అనుకుంటారు. మీరు కనుక మారకపోతే మీరు కూడా ఇదే స్టేజ్కి పోతారు. దానికి కనుక బానిస అయితే, ఆప్షన్ బయింగ్కి కనుక బానిస అయితే, ఎందుకంటే ఆప్షన్ బయింగ్ గ్యామ్లింగ్కు దగ్గరగా ఉంటుంది. గ్యామ్లింగ్ కాకపోయినప్పటికీ గ్యామ్లింగ్ లాగానే దాన్ని మనం చేస్తాం. లక్కనే కాన్సెప్ట్ దాంట్లో వర్కౌట్ కాదు. లక్కనే కాన్సెప్ట్ ఎవడెవడ మైండ్లో అయితే ఉంటుందో వాడు ఈ డిజార్డర్ బారిన పడే అవకాశం అనేది ఉంటుంది. ఈ విధంగా క్రెడిట్ కార్డు గీకేసిండు, ఇన్వెస్ట్మెంట్లో ఉన్న అమౌంట్ మొత్తం గీకేసిండు. కొన్ని కొన్ని సందర్భాల్లో సింగిల్ డేలా నూట యాభై ట్రేడ్లు చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఓకే, స్టార్టింగ్లో మనకు స్క్రీన్ షాట్లు కూడా పంపిండు. దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది నాకైతే. నేనే స్టార్టింగ్ స్టేజ్లో ఓవర్ ట్రేడింగ్ ఒక పది ట్రేడ్లు పద్నాలుగు ట్రేడ్లు చేస్తే అమ్మతోడి అమ్మ ఏంద్రా నేను మనిషి నాకు గోజన అని చెప్పేసి నాకు అర్థం అనిపిస్తుండే. ఈ వ్యక్తి నూట యాభై వంద ట్రేడ్లు డైలీ నలభై ముప్పై వేలు బ్రోకరేజ్కే లేపేస్తాడు. ఇప్పుడు ఈ మనిషి ప్రస్తుతం బతుకున్నాడా చచ్చిపోయినా కూడా తెలియదు. ఫోన్ కూడా నేను బ్లాక్ చేసిన, ఎందుకంటే అప్పుడు రెగ్యులర్గా మనకు ఫోన్ చేస్తుండే, డైలీ అరవై ఫోన్లు వస్తుండే మనకు. ఫోన్ కూడా హీట్ అయిపోతుంది. ఇది ముందే రెడ్మీ ట్వెల్వ్ సి ఫోన్, ఒక half an hour video record చేస్తే గరం వేసేస్తుంది. అట్లాంటి పొద్దున్న నుంచి మొదలు పెడితే మన నంబర్ ఎప్పుడైతే మన వీడియోలో కనబడుతుంది అందరు ఫోన్ చేయడం మొదలుపెట్టారు. వాళ్ళు చెప్పే విషయాలు, అందరూ చెప్పే విషయాలు, అన్న నేను ఇంత నష్టపోయినా నువ్వు చెప్పింది నా నా గురించి చెప్పినట్టే ఉంది, నువ్వు వీడియోలు చేస్తూ ఉంటే thanks అన్న, thank you very much. నేను కొంతమంది కొంతమంది మారారు మన వీడియోలు చేసి ఆప్షన్ బయింగ్ బ్రేక్ ఇచ్చారు, క్యాపిటల్ జమ చేసుకోవడానికి, ఆప్షన్ సెల్లింగ్ క్యాపిటల్ జమ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది మారకుండా అదే టెలిగ్రామ్ ఛానల్లోకి వెళ్ళిపోతారు. అట్లనే బానిస అయిపోయేదానికి మళ్ళీ ఆ కొంత డబ్బు ఎగరగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఈనరిగా ఈ స్టేజ్లోకి అయినాడు ఈనాడు. అయితే ఈ విధంగా వేసి నాతో అయితే లేదు ఆర్కి కొంచెం ఏదైనా సజెషన్ ఈ సజెషన్ ఏంటన్నా నువ్వు సజెషన్ ఇచ్చినా తీసుకోలేని ఈ స్టేజ్లకు వెళ్ళిపోయినావు. మీరు సైకాట్రిస్ట్ దగ్గర పోరి కొంచెం రిహాబిలిటేషన్ సెంటర్లో కొన్ని రోజులు గడుపుర్రి, లేకపోతే మీ కుటుంబాన్ని మీరే కొలాప్స్ చేస్తారు అని చెప్పేసి కూడా చెప్పిన. ఓకే, నేను చేద్దామని మారదామని కూడా నాతో నాతో అయితే లేదు, ట్రేడింగ్ చేయకుండా ఉండలేకపోతున్నా అని చెప్పేసి అని అన్నాడు. అయితే నేనేం చెప్పిన అంటే మీరు మారాలంటే ఒకటే దారి, ఎవరైనా సరే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం చాలా ఆలోచిస్తారు. వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అయిపోతుందంటే బాధపడతారు. మరి అట్లాంటి ఒక సొల్యూషన్ అనేది నేను ఇచ్చిన. కానీ ఆ వ్యక్తి చెప్పిన ఆన్సర్ ఏంటంటే నా మైండ్ మళ్ళీ బ్లాక్ అయిపోయింది. ఏంది బ్రదర్ అంటే నేను ఏం చెప్పిన అంటే మీరు ట్రేడ్ చేసేటప్పుడు ఈ విధంగా అడ్డదిడ్డంగా ట్రేడ్ చేసేటప్పుడు మీ పిల్లల్ని ఇద్దరిని కుర్చీలు వేసుకొని కూర్చోబెట్టి వాళ్ళ ముందట మీరు వాళ్ళ ముఖాలు చూసుకుంటా ట్రేడ్ చేయరు సరే, వాళ్ళ ఏడుపు ముఖాలు అని చెప్పేసి చెప్పిన. అక్కడ మీకు మారే అవకాశం దొరకచ్చు అని చెప్పి చెప్పిన. ఆ వ్యక్తి చెప్పింది ఏంటంటే ఆ సిచ్యువేషన్ కూడా అయిపోయింది ఆర్కే అని చెప్పేసి చెప్పిండు. మళ్ళా నా మైండ్ బ్లాక్ అయిపోయింది. నిన్ను కాపాడడం నాతోటి కాదు బ్రదర్ అని చెప్పేసి ఫోన్ అనేది బ్లాక్ చేసేసి. ఎందుకంటే అదే టైంలో మనం డిప్రెషన్ నుంచి బయటపడుతున్నాం, యూట్యూబ్ ఛానల్లో మంచి సపోర్ట్ వస్తుంది, మళ్ళీ నేను ఎక్కడ డిస్టర్బ్ అయితే డిస్టర్బ్ అయిపోతా అని చెప్పేసి ఫోన్ నెంబర్ అనేది బ్లాక్ చేసిన. ఎందుకంటే రెగ్యులర్గా మనతోటే మాట్లాడుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఆ స్టేజ్లోకి వెళ్ళిపోతే ఏమైతుందో తెలుసు, సూసైడ్ తప్ప ఇంకో దారి అనేది లేదు. డబ్బులు అయిపోతే సూసైడ్ తప్ప ఇంకో దారి లేదు. ఇంకో దారి ఏముంటుంది బ్రదర్ అంటే ఈ దొంగతనాలు అవి వాటి వీటికి పాల్పడతారు, పైసల దగ్గర అయిపోతాయి. ఎందుకంటే అంత కదా అనుకుంటే గ్యాంబ్లింగ్ డిజార్డర్ వస్తాయి. అందుకనే ఫోన్ నెంబర్ బ్లాక్ చేసిన, పోలీసులకు తెలిస్తే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. రైట్, మరి ఈ పెథలాజికల్ గ్యాంబ్లింగ్ డిజార్డర్లా ఇంత పెద్ద మొత్తంలో మనుషులు నష్టపోవడానికి రీజన్ ఏంటంటే ఇది కొంచెం లో డోస్లో ఉంటుంది, హై డోస్లో ఉంటుంది. హై డోస్లోకి వెళ్ళిపోతేనే దాని నుంచి బయటపడలేం. ఈ మనం చుట్టూరుగా మనం చూస్తాం చూడు, తాగుబోతులు పెళ్ళాలని ఇంట్లో కొట్టుకుంటా నగలు గుంజుకోపోయి ఇంట్లోకి పైసలు గుంజుకోపోయి తాగుతూ ఉంటారు. అది ఒక డిజార్డర్, దానికి పూర్తిగా బానిస అయిపోయింది అని చెప్పి బానిస అయిపోయింది అని చెప్పేసి లెక్క. ఇదే తాగుబోతు అని చెప్పేసి అంటారు. ఒకడు పేకాటకు అలవాటు అవుతాడు, ఒకడు బెట్టింగ్లకు అలవాటు అవుతాడు. వాళ్ళు మారారు ఇనరిగా, బాగా అలవాటు అయిపోతే లక్కనే కాన్సెప్ట్ మైండ్లో వస్తే వాళ్ళు వినరు, ఎవరికి కూడా వినరు. మందిని చంపి డబ్బులు తెచ్చుకోవడానికైనా సిద్ధపడతారు రాను రాను ఫ్యూచర్లో ముదిరితే రోగం. మరి ఇది ట్రేడింగ్లోకి వచ్చేసరికి ఏమవుతుంది, ఆప్షన్ ట్రేడింగ్లో బానిస అయింది కదా ఈ వ్యక్తి, దానికి అలవాటు అయిపోయాడు. శనివారం ఆదివారం వస్తే పిసలేస్తుంది మనిషికి, ఎప్పుడెప్పుడు మార్కెట్ చాలా అవుతుంది, నేను ఎప్పుడెప్పుడు చార్ట్ చూడాలని చెప్పేసి. ఓకే, పాల్గొనకపోతే దాంట్లో నచ్చదు. దాంట్లో మనం రెగ్యులర్గా పాల్గొనాలనే ఉద్దేశం అనేది ఉంటుంది, అలవాటు అనేది ఉంటుంది. మిగిలిన పనులు అన్నీ ఇడిసబెట్టుకుని అయినా సరే దాంట్లో ఖచ్చితంగా పాల్గొనాలి, లాభ నష్టాలతోటి సంబంధం లేదు. ఓకే, ప్రాఫిట్ ఇచ్చిందా లాస్ వచ్చిందా సంబంధం లేదు, దాంట్లో ఖచ్చితంగా నేను పాల్గొనాలి అనే మెంటాలిటీ అనేది డెవలప్ అవుతుంది. ఈ వ్యక్తి ఏం చేసిందంటే లక్ష యాభై వేల ఉద్యోగం కూడా వదిలేసి ఇంటికాడ ఉండి ట్రేడింగ్ చేయడం మొదలుపెట్టిండు. లోన్లు తీసుకుండు, పర్సనల్ లోన్లు తీసుకుండు. ఇదంతా ముదిరే తన దగ్గర ఉన్న డబ్బులు అయిపోగానే ఏమవుతుంది బ్రదర్ అంటే అసాంఘిక కార్యకలాపాలలో పాల్గొనడానికి ప్రయత్నాలు చేస్తారు. ఓకే, ఈ దొంగతనాలు చేసి డబ్బులు తెచ్చుకుని మళ్ళీ గ్యాంబ్లింగ్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తారు.
మనం చాలా చూసినాం న్యూస్ న్యూస్ ఛానల్లో. లేదా డ్రగ్స్ అమ్మి కానీ దానితో వచ్చిన పైసలు, డ్రగ్స్ అమ్మితే తొందరగా ఇది వస్తాయి కదా పైసలు, ఎందుకంటే ఎక్కువ పైసలు వస్తాయి. అట్లా షార్ట్ కట్లో ఎక్కువ వచ్చే ఎక్కువ పైసలు వచ్చే దారులను వెతుక్కుంటూ ఈ గంజాయి అమ్మడం, డ్రగ్స్ అమ్మడం, దొంగతనాలు చేయడం, మర్డర్లు చేయడం, సెటిల్మెంట్లు చేయడం, ఇవన్నీ చేసి తీసుకొచ్చి డబ్బు అంతా మళ్ళీ దీంట్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఓకే, రోగం ముదిరితే మరి ఈ వ్యక్తి ఈ విధంగా చేసిండా అంటే చేయలే ఇప్పటి వరకు అయితే. మరి ఇప్పుడు చేస్తున్నా లేదా తెలియదు, కానీ ఇప్పటి వరకు అయితే చేయలే. ఎందుకంటే పైసలు ఉన్న వ్యక్తే, పేదోడైతే కాదు. ఈ విధంగా రోగం ముదిరితే ఏమవుతుంది బ్రదర్ అంటే నష్టాలను చూడడం అనేది క్వాలిటీ అనేది డెవలప్ అవుతుంది. ఓకే, ఈ ఆప్షన్ బయింగ్లో దిగి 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 గ్యాంబ్లింగ్ డిజార్డర్ వచ్చిందా లేదా అని మీరు తెలుసుకోవాలనుకుంటే మీకు మీరేం చేస్తారంటే, మీకు ప్రాఫిట్లు వస్తే బుక్ ఏ బుద్ధి కాదు, ప్రాఫిట్లు వస్తే రెండు లక్షలు మూడు లక్షలు వచ్చినా బుక్ ఏ బుద్ధి కాదు. అది మళ్ళీ లాస్ట్లోకి వెళ్ళిపోయి జీరో అయిపోతుంది చూడు ప్రీమియం, అప్పుడు నంబర్ ఏ కనిపిస్తుంది. ఓకే, నష్టాలను చూడడం అలవాటు అనేది అవుతుంది. నష్టాలు వస్తేనే బాగా అనిపిస్తుంది, నష్టాలు వస్తేనే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అరే నేను సాధించగలుగుతా ఫ్యూచర్లో, ఓకే ఇప్పుడు పోయింది నష్టం వచ్చింది పోనీ, కానీ నేను సాధించగలుగుతా, ఆ కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే నష్టాలు వస్తాయి, మధ్యలో నీకు ప్రాఫిట్ కనబడుతుంది కదా, అంటే నేను ప్రాఫిట్ తీయగలుగుతా, నేను బుక్ చేసుకుంటలేను కాబట్టి నష్టం వస్తుంది అంతే, నేను ఏ రోజు బుక్ చేసుకుంటా ఒకటేసారి బుక్ చేసుకుంటా మొత్తం లాస్ రికవర్ అయిపోతే ఒకటే రోజు అని చెప్పేసి ఉద్దేశంతో బతుకుతారు. అంటే నష్టాలు మెల్లమెల్లగా రెడ్డింగ్లో పోర్ట్ఫోలియో కనబడతా ఉంటే దానికి అలవాటు అయిపోతారు, నంబర్ ఎక్స్ సమ్మగా కనిపిస్తుంది వాళ్ళకు. ఓకే, ఇది మీరు నమ్మరు ఎవరు కూడా, మనకు తెలియకుండానే జరుగుతుంది ఇది. నష్టాలను తీసుకోవడం అనేది అలవాటు అయిపోతుంది. నష్టాలు వస్తేనే నంబరే కనిపిస్తుంది, ప్రాఫిట్లు వస్తే మంచిగా అనిపించేది, బుక్ అయిపోతుంది కాదు. ఈ స్టేజ్కి వెళ్ళిపోతాం. ఇవన్నీ కూడా గ్యాంబ్లింగ్ డిజార్డర్ లక్షణాలు. ఓకే, ఇంట్లో ఉన్న వ్యక్తులను కొట్టి కూడా ఇంట్లో ఉన్న డబ్బులు గుంజుకపోయి పెట్టడానికి ప్రయత్నం చేస్తారు, నగలు బిగలు ఏమన్నా ఉంటే అమ్మడానికి ప్రయత్నం చేస్తారు. మనిషి చెవుల మీదకి వెళ్ళి మెడలలోకి గుంజుకొని డైరెక్ట్ వీళ్ళకి ఏమవుతుందో, కింద పడతారా తెగుతుందా అని ఆలోచించరు. తీసుకొని ఎత్తుకపోయి అమ్ముకొని పైసలు తెచ్చుకొని దీంట్లో వేసుకొని ట్రేడింగ్ చేయడానికి లేదా గ్యాంబ్లింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇంత ఘోరంగా ఉంటుంది, ఇంత దారుణంగా ఉంటుంది gambling disorder, pathological gambling disorder. Okay, దీని లక్షణాలు మీరు గూగుల్లో కొడితే వచ్చేస్తాయి. ఇట్లాంటి స్టేజ్లోకి వెళ్ళొద్దు అనేది నా కోరిక. మీ వల్ల మీ కుటుంబం కొలాప్స్ అవుతుంది. నువ్వు నంబర్ వేయకుండా నీకు నమ్మ సమ్మగా అనిపిస్తుంది డైలీ ట్రేడింగ్ చేస్తూ ఉంటే. ఇంట్లో వాళ్ళు ఏడిచినా కూడా పట్టించుకోలేని స్టేజ్లోకి వెళ్ళిపోతావు. నువ్వు చేసేదే రైట్ అని చెప్పేసి నీకు అనిపిస్తుంది. వాళ్ళే అడ్డం పడుతున్నారు నేను చేసే పనికి నేను చేసే పని కరెక్ట్ అని చెప్పేసి నీకు అనిపిస్తుంది ఎప్పుడైతే వాళ్ళని చంపడానికి కూడా విడకాడు. ఓకే, ఇట్లాంటి దారుణాలు చాలా జరిగినాయి మన ఊళ్ళలో జరుగుతాయి. ఓకే, ఒక పేకాట బ్యాచ్ ఒకటి కంపల్సరీ ఉంటుంది, ఒక తాగుబోతు బ్యాచ్ కంపల్సరీ ఉంటుంది, ఒక దొంగల బ్యాచ్ కంపల్సరీ ఉంటుంది, ఇలా నాలుగు రకాల బ్యాచ్లు ఉంటాయి. ఓకే, వీళ్ళందరూ కూడా ఈ డిజార్డర్ బారిన పడ్డోళ్ళే. ఈ సిచ్యువేషన్లోకి మీరు పోవద్దని అందుకోసమే తిట్టుకుంటా మరీ చెప్తా, కొంచెం రెచ్చిపోయినట్టు మాట్లాడుతానన్నా మారుతారని చెప్పేసి.